ఓం sai ram. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, జనవరి 1 నుంచి నిన్ను వెతుక్కుంటూ వస్తున్న అదృష్టాన్ని వద్దు అనకుండా స్వీకరించు తల్లి అని మనకు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారు అని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. తల్లి, నువ్వు ఇన్ని రోజులు ఏ బాధతో అయితే ఇబ్బంది పడుతున్నావో ఆ బాధ నీకు తొలగిపోతుంది. ఖచ్చితంగా నువ్వు సంతోషం ఉండేలాగా నేను చేస్తాను. నీకు సంతోషమే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఖచ్చితంగా నువ్వు పడుతున్న బాధకు ఇంకా ఓపిక నీకు నశించింది. నాకు తెలుసు నువ్వు ఇన్ని రోజులు ఏ ఇబ్బందులతో, ఇన్ని బాధలతో బాధపడుతున్నావో అని. నేను అన్నీ చూస్తూనే ఉన్నాను. కానీ చూస్తూ ఉండి కూడా ఎందుకు బాబా నాకు సంతోషం ఇవ్వడం లేదు అని అనుకుంటున్నావు కదా. లేదు, నీ కర్మఫలం తెగినప్పుడు నిన్ను వెతుక్కుంటూ సంతోషం అనేది ఖచ్చితంగా వస్తుంది. బాధను ఇచ్చినప్పుడు సంతోషం కూడా ఇచ్చేది నేనే కదా. ఖచ్చితంగా నువ్వు ఈ సంవత్సరం నుంచి, అంటే కొత్త సంవత్సరం ప్రారంభం నుంచి నిన్ను ఏ సమస్యలైతే సతమతమైతో బాధపడుతూ ఉన్నావో, ఆ సమస్యలతో నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నావో వాటన్నింటికీ దూరం చేసి నువ్వు అనుకున్న కోరిక ఏదైతే సరే అది నెరవేరుతుంది. నిన్ను వెతుక్కుంటూ వస్తున్న ఈ సంతోషాన్ని నువ్వు కాదు అనకుండా స్వీకరించు. ప్రేమపూర్వకంగా పిలిచే ఒక పిలుపుకు నేను సమాధానం ఇస్తాను. నిజాయితీతో నీవు చేసే ప్రార్థనను నేను స్వీకరించి నెరవేరుస్తాను. నేను పూర్తి శ్రద్ధ మరియు సబూరి ఉన్న చోట మాత్రమే నివసిస్తానని ప్రతి ఒక్కరికి తెలుసు. శ్రద్ధ సబూరీలను ప్రతి ఒక్కరూ అలవరుచుకోవాలని నేనెప్పుడూ కూడా చెప్తూనే ఉంటాను. ఔషధం అనేది మనకు ఒక రకంగా పనిచేస్తుంది, అలాగే నమ్మకం ఒక రకంగా పనిచేస్తుంది. ఒకవేళ మనసులో విశ్వాసం ఉంటే అప్పుడు అంతా మంచే జరుగుతుంది. ఆ పైన దేవుడు ఎప్పుడు మనల్ని రక్షిస్తూనే ఉంటాడు నమ్మకంతో ఉంటే. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. నిన్ను బాధ పెట్టి ఎవరైతే సంతోషంగా ఉన్నారో తల పొగురుతో తిరిగిన వాడికి తల దించుకునేలా చేస్తుంది. తల దించుకొని బ్రతికిన వాడిని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. సాయినాథుడి కళ్ళలో నిండిపోతే ఇక అక్కడ మరొకటి చోటు లభించదని ప్రతి ఒక్కరూ నన్ను నమ్ముతూ విశ్వసిస్తూ నాతో భక్తులు ఇలా మాట్లాడుతూ ఉంటారు. నేను ఎంతో శ్రద్ధ నిష్టలతో కలిగి ఉన్నా కూడా నాకు అన్నీ బాధలే. ఈ కష్టాలను నేను ఇంకా తట్టుకోలేకపోతున్నాను బాబా అని ప్రతిరోజు నువ్వు నా ఎదురుగా బాధపడుతూ ఉన్నా సరే నేను చూస్తూ ఉన్నానని అనుకోకు.
ఖచ్చితంగా నీ బాధలన్నింటికీ ఒక ముగింపైతే వచ్చేలాగా నేను చేస్తాను కదా. ఇతరులను బాధపెట్టి వేడుక చూడాలని నువ్వు ఎప్పుడూ కూడా ప్రయత్నించకూడదు. ఇతరులకు పంచి ఇచ్చిన ఐశ్వర్యం 100 రెట్లు అయి తిరిగి వచ్చినట్లే ఇతరులను మనం పెట్టే బాధలు కూడా వెయ్యింతలై మన వద్దకు తిరిగి వస్తాయని ఎప్పటికీ మర్చిపోవద్దు. నిజాయితీగా మనం మాట్లాడే మాటలలో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే మనం వారికి భయపడకూడదు. ఎప్పుడూ కూడా ఇతరులను చూసి భయపడితే నువ్వు ఎలా చెప్పు? నువ్వు ముందడుగు ఎలా వేస్తావు? ఎప్పుడు ఒకరికి భయపడకూడదు. మనం చేసిన పని తప్పు అయినా సరే అది మనం ఎదుర్కొనేలాగా ఉండాలి. కానీ ఇతరులను చూసి మనం భయపడితే ఇంకా హేళన చేస్తారు, ఇంకా చులకనగా చూస్తారు. నీవు పడుతున్న బాధలన్నీ నాకు తెలుసు. నీవు వాటి గురించి ఆలోచించకు. నేను నీతోనే ఉన్నాను. నువ్వు చింతించవద్దు తల్లి. నన్ను నమ్మిన నీకు ఎటువంటి హాని కలగనివ్వను. ఎవరు ఆలోచనలు అయితే మంచిగా ఉంటాయో వాళ్ళకి ఎప్పుడూ మంచిగా జరుగుతుందని నేను ఎప్పుడూ మంచిగా ఉండాలని కూడా చెప్తూ ఉంటాను. తల్లిదండ్రుల మనసును ఎప్పుడూ బాధించకూడదు. ఈ ప్రపంచంలో నిస్వార్థంగా నీ కోసం ఆలోచించేది ఎవరైనా ఉన్నారంటే కేవలం తల్లిదండ్రులు మాత్రమే. వారి ఆశీస్సులు నీకు జీవితంలో ఎదుగుదలకు దోహదపడతాయి. అలా కాకుండా తల్లిదండ్రులకు ఎదురు మాట్లాడటం, తల్లిదండ్రులను బాధ పెట్టడం ఇలా ఎప్పటికీ చేయకూడదు. గెలుపంటే తిరిగి కొట్టడం కాదు, తిరుగు లేకుండా ఎదగడం. ఓపికతో సహనంతో ఉన్నవారు ఎప్పుడూ కూడా ఓడిపోరు. ఆలోచన నీదే, ఆచరణ కూడా నీదే, గెలుపు కూడా నీదే అవుతుంది కదా. సదా నా అనుగ్రహం నీకు తోడై ఉంటుంది. తల్లి, ఎప్పుడైనా ఇది గుర్తుపెట్టుకో. నీకు పదే పదే అడ్డంకులు వస్తున్నాయి అంటే అర్థమేంటో తెలుసా? అతి త్వరలోనే నీకు మంచి రోజులు రాబోతున్నాయని, నీ విజయానికి ముందు నీ ఓర్పుకి కాలం పరీక్ష పెడుతుందని గుర్తుపెట్టుకో. ఆకలితో బాధపడేవారికి, కష్టాల్లో ఉన్నవారికి, నిరుపేదలకు ఎవరైతే ప్రేమతో సహాయం చేస్తారో వారే నా నిజమైన భక్తులు. సాటి మనిషిని ప్రేమించలేని వాడు, సాటి వాడికి సహాయం చేయలేని వారు నా భక్తులు ఎలా అవుతారు చెప్పు? మంచి మార్పు జరిగినప్పుడు సంతోషించి, చెడు మార్పు జరిగినప్పుడు బాధతో కుంగిపోకుండా అంతా దేవుని ఆజ్ఞ ప్రకారమే జరుగుతుందని ముందుకు ప్రయాణించాలి. నా సస్వరూపం వైపు మనసును మళ్లించడమే నా నిజమైన సేవ. అది నా నిజమైన భక్తి. నేను ఎప్పుడూ ఆనందంగా ఉండే చైతన్యమని అనుభవంతో తెలుసుకున్నప్పుడు కలిగే శ్రద్ధ స్థితియే జ్ఞానం. మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా ఉండు. నువ్వు ఏది కోరుకున్నా సరే నేను నీకు తక్షణమే ఆ పని జరిగేలా చేస్తాను.
నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో, అంతా మంచే జరుగుతుంది. కల్మషం లేని నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం. నీవు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే. అన్నిటికంటే నువ్వు ఏది కోరుకున్నా సరే మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్తావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచి జరిగేలా నేను చేస్తాను కదా. ఆరోగ్యం ఎప్పుడూ మందులతోనే బాగుపడదు. చాలాసార్లు మనశ్శాంతితో, మరికొన్నిసార్లు మంచి స్నేహంతో, మరికొన్నిసార్లు స్వచ్ఛమైన స్నేహంతో, ఇంకొన్నిసార్లు స్వచ్ఛమైన నవ్వుతో, ఇంకొన్నిసార్లు స్వచ్ఛమైన ప్రేమతో ఆరోగ్యం అనేది బాగుపడుతూ ఉంటుంది. నీవు ధైర్యం ఎప్పుడూ వదలకూడదు. ఏం చింతపడకు, నీవు బాగుపడతావు. దయాళువైన ఈ పకీరు నిన్ను సంరక్షిస్తాడని గుర్తుపెట్టుకో. స్థిరంగా ఇంటిలో కూర్చో, నిర్భయంగా నిశ్చితంగా ఉండు. నా మీద విశ్వాసముంచు. దైవలీలలు అర్థం చేసుకోవడం చాలా కష్టం కదా. నువ్వు ఎప్పుడూ కంగారు పడొద్దు, అతిగా కంగారు పడకు. జరగవలసిన సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది ఆగమన్నా ఆగదు కదా. నిరంతరం నీ ఇష్ట దైవాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండి నేను రక్షిస్తాను. ఈ రోజు నుండి నీ భవిష్యత్ బంగారుమయమవుతుంది. ఓర్పు కలిగిన ఎదురుచూపులకు నా బహుమానం ఎప్పుడూ ఉన్నతమైనదిగానే ఉంటుంది. ధర్మానికి హాని కలిగి అధర్మం పెచ్చుమీరినప్పుడు నేను సాధు సంరక్షణ కోసం, దుష్ట శిక్షణ కోసం, ధర్మ పునఃస్థాపన కోసం ప్రతి యుగంలోనూ అవతరిస్తూ ఉంటాను. మానవులు నన్ను ఏ విధంగా ఆరాధిస్తారో ఆ రూపంలోనే వారిని అనుగ్రహిస్తూ ఉంటాను. నన్ను వెతుకుటకు నీవెక్కడికి పోనక్కర్లేదు. నీ నామము, నీ ఆకారము మరిచినచో నీలో గుర్తించిన చైతన్యము లేదా అంతరాత్మ అనున్నది నేనే. దీనిని నీవు గ్రహించి నీలోనే గాక అందరిలోనూ అన్నిటిలోనూ నన్ను చూడు. పవిత్ర హృదయంతో ధ్యానం చేయగలిగితే మన హృదయాలలో జ్ఞానజ్యోతిగా కొలువై ఉన్న పరమాత్మకు మరొక రూపమైన అంతరాత్మను చూడటం సాధ్యం. అదే ఆత్మ సాక్షాత్కారం. నీళ్లలో నిలబడి చేపలు పడుతున్న జాలరి కాళ్ళ దగ్గర ఉన్న చేపలు ఎట్లాగైతే వలలో చిక్కుకోవో అలాగే భగవంతుని పాదాలను ఆశ్రయించిన వారు మాయ యొక్క వలలో చిక్కుపడరు. భగవంతుని ఆర్థించండి, పర్వాలేదు. ఇవ్వలేదని నిందించకండి. ఆయన మనకు కావలసిన ప్రతీదీ ఇవ్వకపోవచ్చు, కానీ మనకు అవసరమైన ప్రతీదీ ఇచ్చి తీరుతాడు కదా. మనం కోరుకునే వస్తువు వలన కలిగే దుష్పరిణామాలు మనకు తెలియవు, కానీ భగవంతునికి అన్నీ తెలుసు. ఎప్పుడైతే మనం పూర్తిగా ప్రాపంచికంలో పడిపోయి ఆత్మజ్ఞాన లోపంతో కూడిన జీవితం అన్నది ఒక ఆట మాత్రమే అన్న సంగతి మర్చిపోతామో ఇక అప్పుడు మనం ఎదురయ్యే సమస్యలు, సవాళ్ళు మనకంటే పెద్దవిగా మారి భూతాల మనల్ని భయపెడుతూ ఉంటాయి. సరి అయిన ఆధ్యాత్మిక బాటలో పయనిస్తూ సమస్యల పట్ల సరి అయిన అవగాహనతో మెలిగితే ఇక సమస్యలు అన్నీ చిన్నగా మారిపోయి మరి వాటి పరిష్కారాలు సులభతరం అయిపోతాయి. నా మార్గంలో అడుగు పెడితే నీ అన్ని మార్గములు తెరుస్తాను. నా కొరకు ఖర్చు పెడితే కుబేరుని కృప నీకు కలిగిస్తాను. నా కోసం చెడును భరిస్తే నీపై నా కృప ఎల్లప్పుడూ ఉంటుంది. నా దగ్గరికి వస్తే నిన్ను జాగ్రత్తగా కాపాడుతాను. నా గురించి ఇతరులతో చర్చిస్తే నిన్ను చరితార్థుడిని చేస్తాను. నా రూపాన్ని ధ్యానిస్తే నీకు ఆధ్యాత్మిక జ్ఞానం కలిగిస్తాను. నా సహాయాన్ని కోరితే నిన్ను అందరి నుండి విముక్తుడిని చేస్తాను. నా కొరకు కన్నీరు కారిస్తే నీకు బంధ విముక్తి కలిగిస్తాను. నా మార్గంలో నడిస్తే నిన్ను ప్రసిద్ధిగాంచేలా నేను చూస్తాను కదా. నా నామ సంకీర్తన చేస్తే ఈ ప్రపంచం మరిచేలా చేస్తాను. నువ్వు నా వాడివి అయితే అందరూ నీ వారు అయ్యేలా చూస్తాను. ఎవరికి ఎప్పుడూ భయపడకూడదు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యం అయినా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుందని నువ్వు ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. నేను అడిగే 2 రూపాయల దక్షిణ నువ్వు అనుకుంటున్న ఈ రూపాయలు కాదు. ఒకటి నిష్ఠ, అంటే అనన్యమైన నమ్మకం. రెండవది సబూరి, సంతోషంతో కూడిన ఓర్మి. లేనిది ఆరోపించడం వలన, ఉన్నదానిని కప్పివేయటం వలన సాంసారిక జీవనం అయోమయంగా మసక మసకగా ఉంటుంది. ఇలాంటి దారిని దాటడానికి గురువు యొక్క మాటలే దీపపు వెలుగు లాంటివి అని, ఈ ప్రపంచంలో నీకు ఎవరూ సహాయపడటం లేదు అన్న భావనను తొలగించి నేనుండగా వేరొకరితో పని ఎందుకు అని బాబాగారైతే ఈరోజు మనకు ఈ సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారండి. మనకు బాబాగారు ఏది చెప్పినా కూడా దానిలో ఒక అర్థం అనేది ఉంటుంది. ఆ అర్థాన్ని కనుక మనం అర్థం చేసుకొని బాబాగారి బాటలో నడిచినట్లయితే కనుక అంతా మనకు జీవితం అనేది సుఖమయంగా మారుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను పెట్టే బాబాగారి వీడియో ఎప్పుడు కూడా మీకే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.